నా పేరు మేడిశెట్టి రాజు. విలేజ్ వచ్చేసి గోరుకొత్తపల్లి, మండల్ గోరుకొత్తపల్లి, డిస్టిక్ జయశంకర్ భూపాలపల్లి, తెలంగాణ స్టేట్. ఇది నేను పెట్టానండి స్వస్తిక్ తేజ ఒక 20 గుంటలు పెట్టానండి. ఇది పర్లేదండి, అందరు రైతులు వాడుకోవచ్చు, పెట్టవచ్చు. ఇది నల్లికి కానీ దేనికి కానీ తట్టుకుంటుందండి, బిల్ట్ ఉండదండి. ప్రతి ఒక్క రైతు పెట్టుకోదగ్గ సీడ్ అండి. ప్యాకెట్ ఆన్లైన్ లో తీసుకున్నామండి. మొలక శాతం బాగుందండి, వేరు వ్యవస్థ బాగుంది. నారు తెచ్చి నాటినాక ఒక 1 మంత్ తర్వాత గుబురు గుబురు బాగా వచ్చిందండి. పక్కన సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చాయండి. వర్షం ఎక్కువైనా కూడా తట్టుకుంది. దగ్గర దగ్గర క్రాప్ అండి, చిక్క క్రాప్. కాయ సైజ్ పర్లేదండి. లోపల గింజలు కూడా బాగున్నాయండి. గింజలు 100 నుంచి 150 వరకు ఉంటాయండి. కాయ కలరు తాళి అయితే లేదండి, బాగా ఉంది. వేరే రకాల దానికంటే ఏ మందు కొట్టినా కూడా ఈ స్వస్తి ఎంబడే రిజల్ట్ ఉంటుందండి. విత్ ఇన్ 2-3 డేస్ లో రిజల్ట్ ఉంటుందండి. తెగుళ్ళు అన్నిటి తట్టుకుంటుందండి. వేరే రకాలతో పోల్చుకుంటే ఈ స్వస్తి తేజ అనేది వేరుకుళ్ళు కానీ, బొబ్బెర కానీ, నల్లి కానీ తట్టుకుంటుందండి.
నేను పక్క రైతును. ఈ సీడ్ గురించి, స్వస్తి తేజ సీడ్ గురించి వాస్తవానికి పెట్టవలసిన విషయం నలుగురు రైతులకు ఉపయోగపడిద్ది. పెట్టిన నలుగురు రైతులు బతకగలుగుతారు. ఇది సీడు వెదర్కి కానీ నల్లికి కానీ తట్టుకోగలుగుతుంది. వేరే రకంతో పోల్చుకుంటే స్వస్తి తేజను పెట్టుకోవచ్చు, బాగుపడతారు రైతు.
కాయకులు కానీ, ఎండ తెగులు కానీ, ఎలాంటి వైరస్ కానీ ఏం లేదండి ఇప్పటివరకు అయితే. దీనికి మార్కెట్ వాల్యూ వచ్చేసి అందరికంటే ఇది తేజ రకంలో ఒక 1000 నుంచి వెళ్ళి ఒక 500 ప్లస్ పడుతుంది. వేరే రకాలతో పోల్చుకుంటే స్వస్తి తేజ అనేది జెండా పాటకు పోతుంది. ఇప్పుడు ఫస్ట్ కోత కోసానండి, ఒక 12 నుంచి 13 క్వింటాలు అవుతుందండి. తాలుగా ఒక 20 నుంచి 30 కిలోలు అవుతుంది. కాయ రంగు ఎరుపు, ఎర్రగా నీట్గా ఉందండి. సైజు బాగానే ఉందండి. బెట్ట కూడా తట్టుకుంటుందండి. వేరే
మేము వేరే రకాలు వేసాం కానీ దాన్ని బట్టి చూస్తే బెటర్. అందులో వెదరుకు తట్టుకుంది, నల్లికి తట్టుకుంది, నీటికి నీరులో సుత తట్టుకుంటుంటాయి, వర్షానికి. అందువల్ల నచ్చింది. నేను వేసిన విత్తనాలను బట్టి చూస్తే, నేను 2-3 విత్తనాలు వేసాను, దాన్ని బట్టి చూస్తే ఇది బెటర్గా కనిపించింది. స్వస్తి తేజ వేసుకోవచ్చు. ఇది స్వస్తిక తేజ అండి. నేను పక్క రైతును, ఇక్కడ అసలు పెట్టిన రైతు. దీన్ని బట్టి చూస్తే నేను 4-3 రకాల విత్తనాలు వేసాను. దాన్ని బట్టి చూస్తే దానికన్నా బెటర్గా కనిపిస్తుంది ఇది. ఇది స్వస్తిక తేజను పెట్టుకోవచ్చు. నేను పక్క రైతుని చెప్తున్నాను.
స్వస్తి తేజ వేసానండి. వేసుకోదగిన విత్తనం. కాయ రంగు కానీ సైజు కానీ ఇది వేరే రకాల కంటే ఇది బాగుందండి. ఎకరానికి ఒక 35 క్వింటాల మధ్యలో ఈ వాతావరణం తట్టుకొని వెళ్ళిందంటే ఇదే గ్రేట్ అండి.
Swastik Teja.